హాయ్ అండి, welcome back my channel. బాగున్నారా అండి? ఓకే అండి, proudly Padma my YouTube channel subscribe చేయండి ప్లీజ్. హాయ్ అండి, బాగున్నారా అండి? ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరికొన్ని మంచి మాటలతో వచ్చానండి. ఎనిమిది కొత్త విషయాలు నేర్చుకుందాము నేర్చుకుందాము ఈ వీడియోలో కూడా. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, కీప్ వాచింగ్. ఇవి ఇవి కొత్తగా అనుభవాలు నేర్పుతుందండి ఈ విషయాలు, అందుకొరకే ఈ వీడియో చేస్తున్నాను. ఓకే అండి, అందరూ ఈ వీడియో చూసి తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Keep watching. Bye bye. Thank you అండి. Keep watching. Hi అండి, మనిషికి రెండు రకాల చదువు కావాలండి. ఒకటి జీవనోపాధి ఎలా కల్పించుకోవాలో, రెండవది జీవించడం ఎలాగో నేర్చుకోవాలి. మొదటిది తరగతి గదిలో నేర్చుకుంటే, రెండవది సమాజం నేర్పిస్తుంది. ఓకే అండి, కీప్ వాచింగ్. హాయ్ అండి, విమర్శించే వ్యక్తి దిగజారుతాడు, అదేవిధంగా విశ్లేషించే వ్యక్తి ఎదుగుతాడు. ఓకే అండి, కీప్ వాచింగ్. అండి, బాల్యంలో మంచి శిక్షణ, యవ్వనంలో క్రమశిక్షణ ఎంత అవసరమో మనిషికి వృద్ధాప్యంలో కూడా అంత రక్షణ అవసరం అండి. ఓకే అండి, కీప్ వాచింగ్. అండి, ఇతరులను గౌరవించడానికి నీవు ఇష్టపడితేనే ఇష్టపడితేనే సమాజం కూడా నిన్ను అదే విధంగా గౌరవించడానికి ఇష్టపడుతుందండి. ఓకే అండి, కీప్ వాచింగ్. హాయ్ అండి, ఎవరి జ్ఞానము వారిని రక్షిస్తుంది, అదేవిధంగా ఎవరి అజ్ఞానము వారిని శిక్షిస్తుంది. ఓకే అండి, కీప్ వాచింగ్. అండి, పెదవులకు సత్యము, కళ్ళకు దయ, చేతులకు దానము, ముఖంలో చిరునవ్వు, వీటికి మించిన ఆభరణాలు ఈ సృష్టిలో లేవండి. ఓకే అండి, కీప్ వాచింగ్. హాయ్ అండి, మనిషి దగ్గర ఏమీ లేనప్పుడు ఆకలి వెంటాడుతుంది, అదేవిధంగా అన్నీ ఉన్నప్పుడు ఆ ఆశలు వెంటాడుతాయి. ఓకే అండి, కీప్ వాచింగ్. హాయ్ అండి, గెలుపు రుచి చూడాలంటే కష్టం చే కష్టం చేదు అనుభవించాలి. ఓకే అండి, కీప్ వాచింగ్. ఓకే అండి, చూశారు కదండి, ఇవేనండి వీడియోలు. మీకు తప్పకుండా నచ్చుతాయని అనుకుంటున్నాను.
ప్రతి ఒక్కరికి ఉపయోగకరమైనదే కదండి, నచ్చుతుంది తప్పనిసరిగా. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది టైంపాస్ కొరకు అయితే చేసిన వీడియోలు కావు కదండి, టైం కూడా పడుతుంది. ఒక్క ఒక్క మంచి మాట చెప్పడానికి, చూడకుండా చెప్పడానికి చాలా కష్టమే కష్టమే కానీ చెప్పాలనే ఉద్దేశంతో ఈ వీడియోలు చేస్తున్నానండి. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరూ ఈ వీడియో చూడాలని కోరుకుంటున్నానండి. నాకైతే చాలా నచ్చుతున్నాయండి, అందుకొరకు ఇదో సంతృప్తిలాగా అనిపిస్తుంది. ప్రతి ఒక్కరికి తెలపాలనే ఉద్దేశంతో తీస్తున్నాను. ఓకే అండి, కీప్ వాచింగ్, బాయ్ బాయ్ అండి. It's me Padma. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Keep watching, bye bye.